హాయ్ అండి, welcome back to Medhaswi channel. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. ఈరోజు medhaswi వాళ్ళ బావ మోవిత్ అల్లర్లు చూపించబోతున్నాను నేను. చూడండి, ఫస్ట్ మోవిత్ మేధాకి స్పూన్ ఇచ్చి మేధ ఏడవకుండా ఎలా కవర్ చేయాలనుకుంటున్నాడు. ఆమె దగ్గరున్న స్పూన్ తీసేసుకొని ఆ స్పూన్ ఇస్తున్నాడండి. కానీ మేధ అది పట్టించుకోకుండా మళ్ళీ ఆడుకుంటూ ఆ స్పూన్ కోసమే అరుస్తుంది. ఇక్కడైతే మేధ ఫస్ట్ వాడి జుట్టు లాగేసింది మోవిత్ది. సో అందుకోసం వాడి మనసులో పెట్టుకొని వచ్చి ఆడుతున్నట్టే ఆడుతూ ఎలా మేధ జుట్టు పీకుతున్నాడో చూడండి. మేధ ఏడ్చేస్తుంది, అంటే గట్టిగా లాగేస్తున్నాడు మేధ లాగింది అనేసి అలా గుర్తుపెట్టుకుంటాడు. కానీ ఇద్దరు ఎంత ఇది చేసుకున్నా కానీ మళ్ళీ ఒకరికొకరే కావాలి ఆడుకోవడానికి. ఇద్దరు చిన్న పిల్లలు కదా, అందుకోసమే. చూడండి ఇక్కడ టాయ్ తోటి ఎంత బాగా ఆడుకుంటున్నారో ఇద్దరు. మేధ ఏమో దాన్ని దారం పట్టుకొని లాగుతూ ఉంది, మోహిత్ దాన్ని నడుపుతూ ఉన్నాడు. చూసింది చూసింది మేధ ఎంతసేపటికి ఇవ్వట్లేదు అని చెప్పి చూస్తూనే ఉంది ఇస్తాడేమో అనేసి. చూడండి దారం పట్టుకొని లాగుతూనే ఉంది. మోహిత్ అలా ఇస్తాడని దారం పట్టుకొని లాగుతూనే ఉంది. ఇంకా లాగి లాగి ఇంక ఇవ్వకపోయేసరికి ఆ దారాన్ని వదిలేసి ఇంకా కొంచెం ముందుకొచ్చి పక్కకు కూర్చుంది. పక్కకు కూర్చొని చక్కగా ఆమె షూలేస్తూ ఆమె లాక్కుంటూ ఆడుకోవడం స్టార్ట్ చేసింది. అంటే ఆ టాయ్ ఇవ్వలేదనేసి మోహిత్ కాసేపు చూస్తుంది, లేకపోతే గట్టిగా అరిచేస్తుంది మోహిత్ ఇవ్వలేదు అని. మోహిత్కేమో ఇవ్వడం ఇష్టం, అంటే బొమ్మలు ఇస్తాడు కానీ చాలా రేర్ అండి. వాడికి నచ్చితేనే ఇస్తాడు, లేకపోతే ఇవ్వడు. వాడికి వాడే ఆడుకుంటూ ఉంటాడు. ఇవ్వలేనిదనేసి చూడండి ఎట్లా చూస్తుందో, వాళ్ళ నానమ్మ వైపు చూస్తుంది ఇప్పిస్తుందేమో అనేసి. ఇంకా ఇవ్వకపోయేసరికి ఇంకా సరే అని చెప్పేసి ఆమె ముందుకొచ్చేస్తుంది. ముందుకొచ్చి ఆడ కూర్చొని ఆడుకోవడానికే మళ్ళీ చూస్తుంది టాయ్ సైడ్ ఇస్తాడేమో అనేసి. ఇంక ఇవ్వకపోయేసరికి ఇంకా ఆమె షూలేసి చూడండి పట్టుకొని ఎట్లా ఆడుతుంది. కానీ మోహిత్ మళ్ళీ అడగలేదనేసి ఆమె సైడే బొమ్మ తీసుకొస్తాడు. మోహిత్కి అడగడ, ఆ పిల్ల అడిగితే ఇష్టము కానీ ఇవ్వడు బొమ్మలు మాత్రము. ఆ ఇవ్వకుండా తనే ఆడుకుంటాడు, లేకపోతే పక్కన దాచిపెట్టుకుంటాడు. ఇక్కడ చూడండి ఆకు తీసుకున్నాడు ఎట్లా లాగేసుకుంటున్నాడు. కానీ మేధ మాత్రం అస్సలు తగ్గదండి, ఏదైనా సరే లాగేసుకుంటుంది మేధ కూడా. చూస్తుంది చూస్తుంది చూసినంతసేపు చూసి ఏదో ఒకటి లాగేసుకుంటుంది. ఇక్కడ చూడండి ఇద్దరు కూర్చున్నారు. ఇద్దరు కూర్చొని చూసినంతసేపు చూస్తుంది ఆమె ఆకుని పట్టుకుందామా అనేసి. ఆ తర్వాత అలా కాదనేసి మూవీ ఏదో తింటున్నాడని చూసేసింది. చూసే అడగడానికి ట్రై చేస్తుంది, అది ఇవ్వలేదని చెప్పి చూడండి గట్టిగా అరుస్తుంది. అది ఇప్పిమనేసి వాళ్ళ నాన్నమ్మ సైడ్ కానీ మా సైడ్ కానీ చూస్తుంది, అది ఇప్పు ఇప్పించు అనేసి. అది ఇవ్వలేదనేసి ఏడుస్తుంది కూడాను. మోహిత్ ఏమో పెడతాడండి, అన్నీ పెడతాడు, నోట్లో పెడతాడు, కానీ చేతికైతే ఇవ్వడు వాడు. అదేమో చేతికి అడుగుతుంది, అందుకోసం మోహిత్ ఇవ్వడం లేదు. చూస్తుంది చూస్తుంది ఇద్దరు చూస్తున్నారు, వాడేమో నోట్లో పెట్టాలని, ఇదేమో చేతికి ఇవ్వమనేసి. ఇంక చూసి చూసి మోహిత్కి ఇంకా కోపం వచ్చేసి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. చూడండి ఎంతసేపటికి ఇవ్వట్లేదు. ఇంకో వాళ్ళ మీద ఏడిస్తేమో వాళ్ళ అమ్మ కనలు ఇవ్వు అని చెప్పి అరుస్తారు అనేసి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ కూడా కేక్ అంతేనండి, మీద ఏడుస్తుంటే దానికి పెట్టట్లేదు, వాడికి వాడే తింటున్నాడు. నా తినేసి ఆ తర్వాత చెప్పంగానే చూడండి ఎట్లా పెడుతున్నాడో. మీదకి ప్రతిదీ పెడతాడండి నోట్లో. అలాగే వీళ్ళిద్దరు కూర్చొని సీతారాం చేస్తారండి మంచిగా. అసలు మూవీ చేస్తే అది చూసి మరీ చేస్తుంది. దానికి మామూలుగా అయితే వచ్చి చెయ్యదు, కానీ మూవీ చేయంగానే చెప్పంగానే చేస్తుంది. ఇద్దరు కూర్చొని అట్లా ఇద్దరు ఆడుకుంటారు. ఎంత మంచిగా ఆడుకుంటారో అసలు. చూసారు కదా వీళ్ళిద్దరు అల్లర్లు. ఇద్దరు ఎంత బాగా క్లాప్స్ కొట్టుకుంటూ ఆడుకుంటారో. ఇద్దరు అలాగే అంటే కొట్టుకోరు, మోవిత్ లాగేసుకుంటాడని అది ఏడుస్తుంది అంతే. అట్లాగే ఇద్దరు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. చూసారు కదా, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Thank you so much.